ఎదురుగా మొత్తాన్ని కోటిపల్లి కొట్టేసరా నీ నీమే దృష్టి లేదు ఏ కంపెనీ మోటార్ ఏంటి సర్లే అలా కానీ మొత్తం చెప్పి రేపు సివకులేరా నీ దేరే ఏర్పాటు ఈ సంవత్సరం మాదే కదండి ఐదు సంవత్సరం పోల్చమో నా డబ్బులు కేసుకుంటాడు ఆడు మాటనే నువ్వు చెప్పరా అటు ఇటుగా ఏదో పది కాశీగా చూస్తారులే దుర్గారావు నీ మాట చెప్పి మరి పొలసేమని అంత సులువు కాదురా పట్టుకోవడం సంవత్సరం మొత్తం రేవు చూసుకోవడం కష్టం రేవు గెలవడమే కష్టం అది గెలిచేసేవ్ పులసదే ఉందండి పట్టేసుకుంటాం అయినా గెలిచిన తర్వాత బేరాలు ఎందుకండి వాళ్ళు చూసుకుంటారులేండి ఈసారి వదిలేయండి అవునండి నేను చూసుకుంటాను ఒకవేళ ఏమైనా అయినా మా బాగున్నాడు చూసుకోవడానికి పెద్ద మనిషి అడుగుతుంటే కాదంటారేట్రా దిగువచ్చి రేటు అల్సుకోలే పెద్ద మనిషి అంటే చేతిలో ముద్దెట్టాలి లాగేసుకోకూడదు పదనిరా దున్ని వాడిదే భూమి గెలిచినోడిదే రే రేవు పే కొట్టేం పది ఎక్కడ రే గెలిచేసే కదా బా రాత్రి రే పాటే కాక్క అందరూ వచ్చేసారా సరే ఈ సంవత్సరం నుండి మన ఈరభద్ర స్వామి చేర్దాం ఇంకా బాగా చెయ్యాలని మన కమిటీ నిర్ణయించింది మూడు రోజుల పాటు జరిగే ఈ తీర్థంలో భక్తులకు గానీ జనాలకు గానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఈ తీర్థం మీద వచ్చే ఆదాయంతో మన వీలభద్ర స్వామి గుడి మరమ్మతులు చేయించాల ఆలయ ధర్మకర్త హోదాలో స్వామివారికి ఈసారి బంగారు కిరీటం నా తరపున నేను చేయిస్తాను అందరం కలిసిమెలిసి పనిచేయాలి మనం తీర్థంలో పద్దులు పెద్దది నాగేశ్వరరావు మరి గుళ్ళో ఏర్పాట్లు పంతులు గారు భోజనాలు కరణాల మధుగారు తీర్థంలో కొట్లు ప్రోగ్రాములు మా అబ్బాయి కాశీ చూసుకోవాలని అనుకున్నాం నువ్వు మాట్లాడరా ఈసారి పెద్ద పెద్ద కొట్లు ఉండాలి డ్రామాలు డాన్సులు చాలా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం కుర్రాళ్ళ కోరిక మీద డీజే సెట్లు లైటింగ్లు పెడతాం మరి కాంట్రాక్ట్ బైజ్ కానీ చేస్తే బాగుంటుందని అనుకున్నాం అదేంటండి బెజవాడ వైజాగ్ మా ఓడిని లైటింగ్ కొట్టేవాడు ఓల్ జిల్లాలో లేడు అందుకే ఈసారి మన జిల్లా నుంచి కాకుండా బయట నుంచి పిలిపిస్తున్నాను బయట నుంచి వచ్చిన లోకల్ లో బయట కాలన్నా బల్బ్ కాలం మనకి రావాల్సిందే కదా నేను కొత్త డీజే సెట్ కొన్నాను మన రాజుగారు మనరాలు పెళ్లి రిసెప్షన్ డీజే సెట్ మన పెట్టిందే కదా ఏమండి అందరికి ఎందుకు వేశారు కదా ఏ రాజుగారు మన లైటింగ్ సౌండ్ బాగా నీ పనితనం తక్కువ చేసి మాట్లాడట్లేదురా ఏ మాటగా మాట చెప్పుకోవాలి దేవి సౌక్ లైటింగ్ మించిన లైటింగ్ రాని ఇది ఆ జిమ్మిక్కులు అలంకారాలు నువ్వు తప్పితే ఎవరు చేస్తారా అబ్బాయి కష్టం పయ్యోళ్ళకన్నా పది రూపాయలు తక్కువ చేస్తారు మావాడు అయినా ఊళ్ళో ఎన్నెట్టుకుని పయ్యూరికి నెయ్యిన్నట్టుకెళ్ళడం ఎందుకండి మాట్లాడుతున్నారు కదా మధ్యలో వచ్చాడు కూర్చొని చెప్పండి నువ్వు సరేరా ఊరి పండగ మనం మనం కలిసి చూసుకోవాలి ఈసారి లైటింగ్ కాంటాక్ట్ నువ్వే చదువు కానీ రేపొచ్చి బాగా పట్టుకెళ్ళు అలాగేనండి కరెంట్ రాదంట ఆ పిల్ల తినేస్తున్నారు బాబు వద్దకి పని వేయటం లేదు కోసం అక్కడ కొనని నీకు అర్థం అవ్వట్లేదు ఆ పిల్ల అప్పుడు అక్కడ కాదురా బాబు అది బాగా బిగించుకంటే ట్రాట్రాక్ బమ్లో ఉంది ఇగో అయ్యా ఈ కొట్టే ఏంటి తిరగడం లేదు మీ ఒక్కటన ఒక కొట్టు ఐలో అడిగితే కరెంట్ వస్తుందా ఇదిగా ఈ డొక్క కూడా లోడ్ లోడు మాత్రం ఈ ఒక్కటే లాగా అవుతుంది ఏటీ డొక్కు కోలురా కరెంటు పెట్టినప్పుడు లోడ్ చూసుకోవడం తెలియదా ఇప్పుడు ఏంటి ప్రాబ్లమ్ కరెంట్ పోయింది అంతే కదా వస్తా దండు నేను అని కొట్లు ఇక్కడ ఉన్నాయి హలో అందరి కొట్లకే ఉంది కరెంట్ మా కొట్టుకే లేదు అందరికి పోయింది కదా చూడు ఇప్పుడు పోయింది ఇంతవరకు మా కొట్టుకే లేదు పడిపోతుంది పడిపోవట్లేదు ప్యాకెట్ ఇచ్చేస్తుంది చూడాలని ఏడకి పోయి బేరాలు పోతున్నాయి ఇదే మరి ఈ డిస్కో డాన్స్ లైటింగే ఉంటుంది ఎలుగుద్ది ఆరుద్ది స్పీకర్ ఆపమ్మా స్పీకరా ఒర బానే ఉన్నావు నీ సౌండింగ్ కి నీ ముఖంలో ఉన్న లైటింగ్ అస్సలు మ్యాచింగ్ లేదే అదే చాలా తక్కువ ఇచ్చారు కాశీ గారు చూడాలేంటి చూసుకోవాలి కొంచెం పనుండి లేట్ అయిందమ్మా అమ్మా వెళ్ళి ఎడతల్ లో కళ్ళు తిరిగి రండి చిన్నప్పటి నుంచి చూస్తున్నాం చేస్తాయిలే అయిపోయింది నీదంట్రా రే నాకు అవును నాలుగు ఇంకొక్క నడుండి వచ్చేస్తే ఐదు అయిపోతారా అదిగో ఐదు నెంబరు నెమరు ఆ పూలు పెట్టుకున్న పిల్లరా రా నేను చూసుకుంటానా వెళ్ళిపోయిన టైం కాదు నేను శ్రీదేవి సోడాని శ్రీదేవి ఇక్కడ అనుకో కడుక్కోడానికి తినడానికి ఒకే సేమి గుల్ది మళ్ళీ మీ అందరిని ఇక్కడ చూసానంటే పడి మీ సౌండ్ చూసి ఏటో అనుకున్నాం ఇదే కరెక్ట్ సౌండ్ మా నాన్నొత్తాడు మా అన్నొత్తాడు ఎవరి కోసం ఎదురు చూడకూడదు అలాంటి ఎదురు ఇలాగే చేయాలి మామూలు టపాకే కాదురా బాబు ఫిరంగి అమ్మాయిలు కరుగ్గా ఉన్నారంటే మాంచి మనసు ఉన్నట్టేరాట అచ్చమ్మా అమ్మాయి బా ఇలాంటి పిల్ల ఉంటే చాలు ఇల్లు షాపు ఉండి చేస్తా నిలబెట్ట మర్తిపోయింది నీకు ఆ పిల్ల చూడండి ఎవరి పిల్ల కానీ బల స్పీడ్ ఉంది అది నా కూతురేనండి ఓ అలాగా మంచి సెలాగే ఉంది మీ పిల్ల హాయ్ ఏంటంటే ఫుల్ బిజీయా తీర్థం మొత్తం మీ కూడా దగ్గర ఉంది అంత అంతమంది అయ్యా ఆ రోజు మీరు చెప్పట్టేటం మీ ఊరి తీర్థం చాలా గొప్పగా ఉందండి ఇదిగోండి సొగం చూడ స్పెషల్ మనకు మనం చేసుకోకపోతే పై కూడా చేతండి అంతే కదండి దృష్టిగా తిరిగిపోయిందండి అయినా మీరు మన వ్యాపారం చేయకుండా సోడా లేపారం సిల్ ఉండాలి కదండి ఎంతమంది పిల్లలు ఒక్కటే కూతురండి ఇది మంచి సంబంధం చూసి స్పెండ్ చేసేస్తే నా బాధ్యత తీరిపోద్ది అలా కానీ అండి మన వాళ్ళ

ఎందుకు ఇల్లు ఎక్కడా కూడా గట్టిగా తగలవి ఏంటమ్మా తోలు వచ్చింది కొర చూతుంటే ప్యాంట్ అడిచిపోతుంది ఇద్దరికి సరిపోతుంది పొడిరా అమ్మాయిలంటే అరమే దొరతాం ఆ పెళ్ళ డ్రస్ నీకు ఎందుకు బా తెల్లబలేవన్ బా నాకైతే నచ్చా ఎంత వంద సార్ గడ్డం గీడానికి ముప్పై రూపాయలు బొమ్మ గేస్తే వందా సార్ ఆ గీడె వేరు ఈ గీడే వేరు కదా సార్ ఇది కలండి నా పళ్ళు ఎంత కాలవసరమా సార్ మీరు వెళ్ళారండి కూర్చొని చెప్తా నీ కళ్ళు బల్బుల్లా మెరుస్తున్నాయండి కరెంటు వచ్చేస్తా రాక రాకొచ్చింది వంద బొక్క అందరికీ ఉంది మనకే కరెంట్ లేదేంటి ఉన్న రెండు గలువులకి అయితే ఫీజులు కొట్టేవు ఏంటప్ప ప్రాబ్లం ఏంటంటే కరెంట్ పోయిందా అవును సార్ మొత్తం అంతా ఉందండి నా షాప్కే పోయింది కరెంటు ఏమై ఉంటుంది అదే అదే మీ షాప్కే పోయింది కరెంట్ రావడం ప్రాణాలు పోవడం మన చేతిలో ఉంటుందండి చూస్తానండి చాలా టైం పట్టేట్ ఉంది ఓ పని చేద్దాం చూడదాం పద బ్యాలెన్స్ ఉంది తాగుతారా రెండు చూడ మేడం

అయిపోతుంది కరవద్దు అండర్వేర్ ఐ డోంట్ కేర్ పవర్ ఇస్ దేట్ సార్ స్టార్ట్ చేసేడు

ఐసోలార్ టట్ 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 ma. టట్ అమ్మా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు కొట్టుకు వస్తావు కరెంటు పోద్ది అదిగో కటింగ్ ప్లేయర్ వేసుకుని ఆడొస్తాడు అక్కడ చూడమ్మా దాదాపు వంద మీటర్ల వైర్ కట్ చేసేసాడమ్మా అంత చిన్న షాప్కి అంత వైర్ దేనికమ్మా కాస్త చెప్పు అమ్మా ఆ నీ కోసమే వస్తున్నాడు కన్ను గీసేలోపు కరెంటు తీసేస్తున్నాడు నాకు వేరే లేవమ్మా ఇదిగో చూడమ్మా వచ్చినప్పటి నుంచి కళ్ళు తప్ప ఇంకేమీ గీయలేకపోయింది చూడు చూడమ్మా చూడు ఇది నా పరిస్థితి